హాయ్ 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 గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నాను అండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. అదేంటంటే రీసెంట్గా ఈరోజు ఒక 2-3 రోజుల ముందు కోవిడ్ నుంచి వచ్చిన ఒక వ్యక్తి పర్స్ పోయిందండి. సో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో పర్స్ తీసింది కూడా గల్ఫ్ వ్యక్తే, గల్ఫ్లో పనిచేసి వచ్చిన వ్యక్తి ఆ పర్స్ని తీసేశాడు. డబ్బులు తీసేసుకుని పర్స్ని ఎక్కడో పడేసాడంట. సో తర్వాత తెలిసింది ఎంక్వైరీలో, సీసీటీవీ కెమెరాలో చూస్తే. తర్వాత రీసెంట్గా ఈరోజు ఏం జరిగిందంటే, గల్ఫ్ నుంచి వస్తున్న ఇది హైదరాబాద్ నుంచి ఈస్ట్ వెస్ట్ గోదావరిని కలుపును వచ్చే బస్సులు ఉంటాయి, లాంగ్ రూట్ బస్సులు. సో ఆ బస్సులో వస్తున్న ఒక వ్యక్తి బస్సులో పడుకుని ఉండగానే తన మెడలో చైన్ పోయింది, బంగారం చైన్, 25 గ్రాముల చైన్. అతను దగ్గర దగ్గరగా 2 సంవత్సరాల పైనే గల్ఫ్లో పనిచేసి ఏదో కొంత డబ్బులతో బంగారం కొనుక్కుని ఇంటికి వస్తున్నాడు. వచ్చే సమయంలో బస్సులో మరి జర్నీలో పడుకుంటారు కదా నార్మల్గా అందరూ. సో పడుకుంటే పక్కన కూర్చున్న వేరే వ్యక్తి, ఆ వేరే వ్యక్తి తీసాడో మరి ఎవరు తీసాడో తెలియదు, అతను నిద్రలో ఉండగానే మెడలో చైన్ పోయింది. సో 25 గ్రాములు చైన్ పోయిందండి. గల్ఫ్ నుంచి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ లాంగ్ రూట్ బస్సులు ఉంటాయి కదా, వీటిలోని కొందరు కావాలని ఎక్కుతుంటారు. ఎందుకంటే గల్ఫ్ నుంచి వచ్చే వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ ఉంటాయి, పైగా మెడలో బంగారం, చేతులకి పైగా బంగారాలు ఉంటాయి. ఈ హ్యాండ్ బ్యాగ్లో లేడీస్ అయితే హ్యాండ్ బ్యాగ్లో బంగారం రింగ్లో ఉంటాయి. సో ఇవి చాలామందికి తెలుసు, కామన్ అనమాట ఇది. సో అందువల్ల వీళ్ళని టార్గెట్ చేసి ఈ బస్సులు ఎక్కుతుంటారు ప్రత్యేకంగా అనమాట. సో ఈ పాపం అతను 25 గ్రాములు చైన్ పోయింది, ఒక మిత్రుడు పర్సు పోయింది, పర్సులో కువైతీ సివిల్ ఐడి అనేది పోయింది. పాపం ఇప్పుడు ఏదో పర్లేదు, మొబైల్ ఐడి ఉంది, మొబైల్ ఐడితో రిటర్న్ వెళ్ళిపోవచ్చు అనుకోండి, పెద్ద ప్రాబ్లం కాదు. సో గల్ఫ్ నుంచి బంగారం స్పెషల్లీ బంగారం తెచ్చుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎయిర్పోర్ట్ బయటకు వచ్చినంత ఇంటికి చేరే వరకు మీ బంగారం మీరు ఎవరికైతే కొన్నారో వాళ్ళ చేతిలో పెట్టే వరకు కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సో రీసెంట్గా ఇది ఆంధ్ర సైడే కాదు, తెలంగాణ సైడు, తెలంగాణ మిత్రుడు కూడా రీసెంట్గా ఒకసారి ఉంగరం ఓడిపోయింది. సో బస్ జర్నీలోనే పోయిందంట. అతను ఎయిర్పోర్ట్ నుంచి దిగి బస్ ఎక్కింది, బస్ జర్నీలోనే ఉంగరం పోయిందండి. పాప నాకు చెప్పాడు కానీ నేను వార్తలో చెప్పలేదు. ఇప్పుడు ఈరోజు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. సో ఈరోజే ఒక వ్యక్తి చైన్ పోయిందండి, గోల్డ్ చైన్ జర్నీలో పోయింది. సో పాపం అతను చాలా బాధపడ్డాడండి, ఎంతో కష్టపడి సంపాదించుకున్న డబ్బులు. సో విదేశాల నుంచి వచ్చే మిత్రులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. ఓకే గైస్, ఇది ముఖ్యమైన అప్డేట్.